ಮಾಪಕಾಲ ಬರುವುತೋ ತಿ ಜ್ಞಾಪಕ ಬರುವು ತಿಲ ಗಟ್ಲಮೀ ನಡವಾಲಿ ಊಹಲೆ ಮೊರೆ ಎಗರಾಲಿ ನಡಕಳು ಆಯೇರು ದಾಟಿ ಮಾವು ತಯಾರಿ ನಡಕಲತ ಮಾ ಊರು ಊರಿ ಮಧ್ಯೆಲ್ಲೋೆಲ ಕೊನೇರು ಒಕ್ಕ ಸಾರಿ ಒಕ್ಕಸಾರಿ ತಿರುಗಿ ಕೋಲೇರು ಪೋಲೇರು. ಸಾರಿ ಚೂಸ ತಿರುಗಿರು ನಡವಾಲಿ ಊಮಲೆ पच्चि पक्षिक पहिनु पच्चि पक्षिक पहिनु पहिर गाली नानु ति पहिर गाली नौ गि त పోతిర గాలి ఎవరేవరో వచ్చి నన్ను పలకరించాలి ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి వంట చీల గట్ల మీద నడవాలి ఊహలే మోరే పలతి వేగాలి చిన్న నాటినే సాలు చుట్టు చేరాలి చిన్న నాటినే సాలు చుట్టు చేరాలి మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి ఒకరికొకరు ఆ కలలక పోయాలి ఒకరికొకరు ఆ కలలక పోయాలి ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి పంట చేల గట్ల మీద నడవాలి ఊహలే మరెక్కలొచ్చి ఎగరాలి నా ఊరు ఒక్కసారి పోయి రావాలి జ్ఞాపకాల బరువుతో తిరిగి